ఓం నమ శివాయ. కామెంట్ సెక్షన్లో వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఓం నమ శివాయ అని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆ శివుడి అనుగ్రహం సదా మీ పైన ఉంటుంది. నమశివాయ అనే పదం మనం చాలాసార్లు వినే ఉంటాము. వినడమే కాదు, రోజులో చాలాసార్లు మనసులో కూడా అనుకొని ఉంటాము. వాస్తవాలు. ఓం నమ శివాయ అనే మంత్రంలో నా, మా, సి, వా, య అనే ఐదు అక్షరాలు ఉన్నాయి. ఇవి ప్రకృతికి సంబంధించినవి. భూమి, నీళ్లు, అగ్ని, గాలి విశ్వాసాన్ని సూచిస్తాయి. ఈ మంత్రం స్మరించుకుంటూ ఉంటే అద్భుతమైన ఫలితాలు, మార్పులు చూడవచ్చునట. మరి ఈ మంత్రస్మరణ వలన కలిగే ప్రయోజనాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. నమశివాయ అంటే పరమశివుడు పరమశివుడిని గుర్తు చేసుకోవడమే, ధ్యానించడమే మాత్రం కాదండోయ్. నమశివాయలో నా అంటే నభం అంటే ఆకాశం అని అర్థం. మా అంటే మరుత్ అంటే వాయువు, షి అంటే సికి అనగా అగ్ని అని అర్థం. వా అంటే వారి అనగా జలం, యా అంటే యజ్ఞం, యజ్ఞానికి భూమి అని అర్థం. ఈ ఐదింటిని ఓంకార నామాన్ని చేర్చి ఉచ్చరించడం వల్ల ఆదిదేవుని అనుగ్రహం పొంది సర్వపాపాలు హరించిపోతాయని అర్థం. మన మనసులో ఈ సుగుణాలన్నింటితో పరిపూర్ణ స్థితిలో శరీర ధర్మాల నుంచి ఆ సర్వేశ్వరుని పాదాల చెంత చేరి ముక్తిని ప్రసాదించమని శివ పంచాక్షరి స్తోత్రాన్ని రచించారు. ఆ మంత్రంలోని ముఖ్య ఉద్దేశం కూడా ఇదే. అయితే ఓం నమ శివాయ మంత్రాన్ని ఎప్పుడు పడితే అప్పుడు స్మరించకూడదు. ఈ మంత్రాన్ని జపించేందుకు కొన్ని నియమనిష్టలు కూడా ఉన్నాయి. తెల్లవారుజామునే నిద్రలేచి తలస్నానం ఆచరించి నిటారుగా కూర్చొని ఆ తర్వాత కళ్ళు మూసుకొని జపమాల తీసుకొని ఓం నమ శివాయ అనే మంత్రం జపించడం మొదలు పెట్టాలి. ఇలా శివ పంచాక్షరి స్తోత్రాన్ని చదివితే ఆ పరమేశ్వరుడు ఖచ్చితంగా మనల్ని కరుణిస్తాడు. ఒకవేళ జపమాల లేకపోతే వేలతో లెక్క పెట్టుకోవచ్చు. ధ్యానం పూర్తి నూట ఎనిమిది సార్లు మంత్రాన్ని పూర్తి చేయాలి. ఓం నమ శివాయ ఇది మహాశివుడిని స్మరించే గొప్ప మంత్రం. సృష్టిలో ముఖ్యమైన దేవుళ్ళు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఒకడైన అత్యంత శక్తివంతమైన దేవుడు మహాదేవుడు. ఓం నమ శివాయ అనే మంత్రం శివుడికి చాలా ప్రత్యేకమైనది. హిందువులకి ముఖ్యమైన దేవుడు శివుడు. శివభక్తులు ఎల్లప్పుడూ ఆ పరమేశ్వరుడి ఓం నమ శివాయ అనే మంత్రం ద్వారా స్మరిస్తూ ఉంటారు. ఈ గొప్ప మంత్రాన్ని స్మరించడం వల్ల శారీరక, మానసిక సమస్యల నుంచి ఉపశమనం కలుగుతుందని చెప్తారు. యజుర్వేదం ప్రకారం ఈ మంత్రాన్ని శ్రీ రుద్ర చమకం పూజలో ప్రస్తావించారు. ప్రయోజనాలు: ఓం నమశివాయ అనే మంత్రాన్ని శ్రద్ధ భక్తులతో స్మరించడం వల్ల మనసు ప్రశాంతంగా, నిర్మలంగా ఉంటుంది. జీవితాన్ని ధర్మంగా అనుభవించేలా చేస్తుంది. పాజిటివ్ వైబ్రేషన్ ఇస్తుంది. ఓం నమశివాయ మంత్రం జపించడం వల్ల పాజిటివ్ వైబ్రేషన్ ఎనలేని శక్తిని ప్రసాదిస్తుంది. దుష్టశక్తులు దరిచేరకుండా కాపాడుతుంది. డిప్రెషన్కి ఈ మంత్రం క్రమం తప్పకుండా స్మరించడం వల్ల మెదడు, శరీరానికి ఉపశమనం కలిగిస్తుంది. అలాగే డిప్రెషన్, నిద్రలేమి, మానసిక అనారోగ్య సమస్యలను నివారిస్తుంది. ఒత్తిడిని తగ్గించి ప్రశాంతత కలిగిస్తుంది. నూట ఎనిమిది సార్లు ప్రతిరోజు ఓం నమశివాయ అనే మంత్రాన్ని స్మరించడం వలన కోపం, ఆవేశం అన్నీ తగ్గి జీవితం సుఖమయమవుతుంది. ఓం నమశివాయ.